ప్రభువుకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మరొక వీడియోతో మీ ముందు రావడానికి దైవ సేవకులు లాజరస్ ప్రసన్న బాబు గారు చేసిన వ్యాఖ్యాన్ని నేను విని అందులో ఉన్న కొన్ని ఆత్మీయ సత్యాలు మీకు వివరించాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ప్రసన్న బాబు గారు ఏమని వ్యాఖ్యానం చేశారో మొదటిగా వినండి.
చదవండి ఒకసారి. మీ దగ్గర అదే మాటలు, మా దగ్గర ఇదే మాటలు, ఒకే గ్రంథం. ఏమని రాయబడింది? యోహాను సువార్త 13 అధ్యాయం 16 వచనం చూడండి. యోహాను సువార్త 13 అధ్యాయం 16 వచనం, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు. దాసుడు యజమానుల కోసం మాట్లాడుతున్నాడు. క్రీస్తు వారే ఈ మాటలు ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఏమని ఒప్పుకుంటారు? ఒప్పుకొని అంటారు దాన్ని కన్ఫెషన్. కన్ఫెషన్. వీళ్ళిద్దరిలో ఎవరు గొప్పవాళ్ళు అంటే కన్న పరలోకమందున తండ్రి గొప్పవాడు.
ప్రియులారా, యోహాను సువార్త 13వ అధ్యాయం 16వ వాక్యం, అక్కడ యేసు ప్రభువారు చెప్పిన మాటలు, నాకంటే తండ్రి గొప్పవాడు అని ఆయన చాటి చెప్పుకుంటున్నాడు. ఇంకా మీకు సులువుగా చెప్తాను. మీరు యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వాక్యంలో తండ్రి నాకంటే గొప్పవాడు అని అక్కడ ఇంకా స్పష్టంగా ప్రభులు వారు చెప్పారు. నాకంటే తండ్రి గొప్ప. ఇప్పుడు మన ప్రసన్న బాబు గారు తండ్రికి కుమారునికి పోటీ పెట్టాడు. పోటీ పెట్టి తండ్రిదే విజయం, కుమారుడు తక్కువవాడని అక్కడ తేల్చి చెప్పేస్తున్నాడు. తండ్రే గొప్పవాడు. ఎవరు అడిగారు? కుమారుడు గొప్పవాడా తండ్రి గొప్పవాడని ఎవరు చెప్పారు? ఎవరు అడిగారు? వాళ్ళ మధ్య పోటీతత్వం ఎందుకు? ఇంతకీ ఇందులో ఉన్న పరమార్థాన్ని మీకు నేను చెప్తాను. ఎందుకు తండ్రిని అంతగా ఘనపరిచాడు? గొప్పవాడు కాబట్టి. గొప్పవాళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వారిని ఘనపరుస్తారు, నాకంటే గొప్పవాడని చాటి చెప్పుకుంటారు. ఇప్పుడు మనం అక్కడ ఉంది కదా, ఇక తండ్రే గొప్పవాడు, కుమారుడు తక్కువ, తండ్రి కంటే తక్కువ. కుమారుని కంటే గొప్పవాడు ఎవరున్నారు అంటే తండ్రి, తండ్రి అయిన దేవుడు. అంటే ఎందుకు అలా ప్రభువారు మాట్లాడారో ఆలోచన చేయాలి. ఎందుకు తండ్రిని నాకంటే గొప్పవాడు అని ఎందుకు అన్నట్టు అనేది ఆలోచనలు పడాలి. నేను మీకు మచ్చుకు ఒక వాక్యాన్ని నేను చూపిస్తున్నాను చూడండి ప్రియులారా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వాక్యం, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమియూ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. ఎదుటున్నవారు నాకంటే గొప్పోడు, యోగ్యుడు అని ఎంచితే ఆ చెప్పేవారే ఇప్పుడు యేసు ప్రభు నా తండ్రి గొప్పవాడు అని ఎవరు చెప్తారంటే గొప్పవాడు చెప్తాడు ఆ మాట. గొప్ప మనస్సు కలిగిన వాళ్ళు చెప్తారు ఎదుటివారు నాకంటే గొప్పవాళ్ళు అని. తనకు తను గొప్పతనం అక్కడ చెప్పుకోలేకపోయాడు. కారణం ఏంటి? తక్కువనే కాదు, ఆయన గొప్పవాడు అని గబ్రియేలు దేవదూత చెప్పింది ప్రియులారా. లూకా సువార్త మొదటి అధ్యాయం 31, 32 వాక్యాల్లో, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై ఉండి సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఆయన కడుపులో ఇంకా పడలా, ఆయన గొప్పవాడు, ఆయన గొప్పవాడు. కానీ నాకంటే తండ్రి గొప్పవాడు అని ఎందుకు చెప్పడం జరిగిందంటే అది గొప్పవాళ్లకున్న మనస్తత్వం. ఆ మాట అన్నాడు అంటే గొప్పవాడు, ప్రభువు గొప్పవాడు. ఎంత తగ్గించుకుని నాకంటే నా తండ్రి గొప్పవాడని చెప్పుట్లో అది తగ్గింపు జీవితానికి సాదృశ్యం. ఎదుటివారు నాకంటే యోగ్యుడని ఎంచుకున్నవాడు గొప్పవాడు. ఏంటి, ఎవరు పెట్టారు పోటీ? తండ్రి గొప్పవాడా కుమారుడు గొప్పవాడని మీకు ఎవరు పెట్టారు పోటీ? సరే, తీర్పు తెచ్చమని ఎవరు చెప్పారు? తండ్రి గొప్పవాడా కుమారుడు గొప్పవాడా? ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటే అని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం.
త్రిత్వము అని నమ్మిన ప్రతి వారు కూడా ఇదే చెప్తారు, వారిద్దరూ ఒకటే అని, దైవత్వ లక్షణాలు ప్రభువులో ఉన్నాయని నమ్మని వారు ఈ పోటీతత్వం కలిగి ఉంటారు. ఎలాగైనా సరే యేసు ప్రభు వారిని తగ్గించి మాట్లాడాలి, అటువంటి లేఖనాలు ఎక్కడ ఉన్నాయా అని వెతుకుతూ ఇలాంటి వీడియో చేసేసి ఇక గలిబిలి చేసేస్తున్నారు. దానికి ఎవరైనా కౌంటర్ వీడియో ఇస్తే ఇప్పుడు లాజరస్ గారి యొక్క, ప్రసన్న బాబు గారి యొక్క సంబంధికులు ఆ కామెంట్లో పెట్టేస్తున్నారు. అర్థం పర్థం లేని కామెంట్స్. ఎదుటివారు నాకంటే గొప్పవాడు అని చెప్పాడు అంటే చెప్పినవాడు గొప్పవాడు కదా. ఎంత గొప్పవాడో మీకు చెప్పనా? ఎంత గొప్పవాడో మీకు చెప్పమంటారా? చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5, 6, 7 వాక్యాలు. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానునిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ప్రభుల వారు దేవుడై ఉండి, చూశారా, ఒక కుమారునిగా తగ్గించుకోవడం, మనుష్యునిగా పుట్టడం అనేది దేనితో మనం కొలిసి చెప్పగలం? ఎంత గొప్పవాడు తెలుసా? ఎంత గొప్పవాడు! గొప్పవాడని ఎవరిని అంటారంటే గొప్ప కార్యాలు చేసేవాడిని చాలా గొప్పోడండి అంటారు. తండ్రి ఎంత గొప్పవాడో అంతే గొప్పవాడు కుమారుడు. అందులో విశేషమేముంది? మేము తేల్చేసేసాం, అర నిమిషంలో తేల్చేస్తాం, నిమిషంలో తేల్చేస్తాం, 2 నిమిషాల్లో కొట్టి పడేస్తాం. ఈ సవాళ్ళు ముందు అవి మానండి. లేఖనాలలో ఉన్న సత్యాన్ని ఆత్మ నేత్రాలతో పరిశీలించి, పరీక్షించి, పరిశోధించి అప్పుడు వీడియో చేయండి, అప్పుడు మీడియాలో పెట్టండి.
దేవుడై ఉండి మనుషునిగా ఆయన పుట్టి దాసుని స్వరూపములోకి వెళ్ళి మరణం పొందునంతగా రిక్తుడుగా మారిపోయాడు. ఎవరు గొప్పోళ్ళు అంటారు? మీకు ఒకటే తెలిసింది, యేసు ప్రభు అన్నాడు కాబట్టి తండ్రి నాకంటే గొప్పోడు, గొప్పోడు కాబట్టి తండ్రి గొప్పోడు అని చెప్పాడు. యేసు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని గురించి నేను చెప్తున్నాను ప్రియులారా. దేవునితో సమానునిగా విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకోకుండా మనలందరినీ కూడా రక్షించడానికి, పాప శాపముల నుంచి విడిపించడానికి, మనల్ని పరలోకానికి తీసుకువెళ్ళడానికి దేవుడు ఏమయ్యాడు? మనుషుడిగా ఈ లోకంలో మనుషునిగా వచ్చాడు. దేవుడు మనిషిగా మారాడు. తర్వాత దాసుడిగా పరిచర్య చేశాడు. సిలువలోకి వెళ్ళి రిక్తుడుగా మారాడు. ఈ నాలుగు ఘట్ట దేవుడు, మనుష్యుడు, దాసుడు, రిక్తుడు అనేది యేసు ప్రభువారి యొక్క నాలుగు సువార్తలు. మీరు యోహాను సువార్తలోకి వెళ్ళి మీరు బాగా చదివితే దేవుని లక్షణాలు అనగా యేసు ప్రభు దేవుడుగా అక్కడ మనం రుజువు చేయొచ్చు. ఎలాగూ అంటే యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వాక్యం, తోమా అనే శిష్యుడు ఉన్నాడు. ఆయన ఒక యూదుడు. సహజంగా ఆనాటి దినాల్లో వాస్తవంగా తండ్రినే దేవుడు అనాలి కదా. కానీ యేసు ప్రభువును నా ప్రభువా నా దేవా అన్నాడు. నా దేవా అన్నాడు. యోహాను సువార్త యేసు ప్రభువును దేవునిగా రుజువు చేస్తుంది. ఆయన మనుషుడిగా వచ్చాడు కదా. మీరు లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వాక్యం, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చాను. అంటే దేవుడు మనుషుడుగా లోకానికి వచ్చాడు. అది లూకా సువార్త తెలియచేసే సత్యం. ఆ తర్వాత మనుషుడు ఏమయ్యాడు? దాసుడిగా మారాడు.
దేనికి దాసుడిగా మారాడు? పరలోక రాజ్య సువార్త పరిచర్య చేయడానికి సువార్తను ప్రారంభించినాడు. మీకు మార్కు సువార్త మొదటి అధ్యాయం మొదటి వాక్యంలో సువార్త సేవకునిగా, సువార్తకు దాసునిగా ఆయన సువార్త పరిచర్య చేయడానికి తను తాను తగ్గించుకున్నాడు, దాసునిగా తగ్గించుకున్నాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 14, 15 వాక్యాల్లో ఆయన నోటి నుండి చెప్పిన సత్య సువార్త, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందండి, ఈ సువార్త సత్యం మీరు నమ్మండి, దేవుని రాజ్యంలో చేరండి. దేవుని గురించి తెలియపరిచే యోహాను సువార్త, దేవుడు మనిషిగా మారిన దానికి లూకా సువార్త మనకు రుజువుగా ఉంది. ఆయన దాసుడుగా తగ్గించుకున్న ఆ సువార్త మార్కు సువార్త. తర్వాత రిక్తుడుగా ఏమీ లేనివాడుగా మిగిలిపోయాడు. మీరు మత్తయి సువార్త 26వ అధ్యాయం 56 వాక్యాన్ని చదివితే, అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి, ఒంటరిగా నిలబడిపోయారు. ఒంటరిగా అక్కడ ఉన్నాడు, రిక్తుడిగా ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. ఇంకా మీకు చెప్తాను, ఈ మత్తయి సువార్త 27వ అధ్యాయం 46 వాక్యంలో సిలువలో చీకటి కమ్ముకున్నది, సరిగ్గా 12 గంటలైనది. ఆయన ఏలీ ఏలీ లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? రిక్తుడిగా శిలువలో ఒంటరిగా తన ప్రాణమును అప్పగించుకున్నాడు. దేవుడు మనుష్యుడిగా మారి దాసునిగా పరిచర్య చేసి రిక్తునిగా నీకోసం నా కోసం ప్రాణము సిలువలో అప్పగించి తన తల వంచి తన ఆత్మను అప్పగించాడు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, ఇప్పుడు చెప్పండి, ఆయన గొప్పతనం ఎంత చెప్పండి, ఎంత గొప్పవాడు చెప్పండి. ఇంకా మీకు మంచి విషయాలు చెప్తాను. శిష్యులందరూ యేసు ప్రభు దగ్గరకు వచ్చి వారు అడిగిన ప్రశ్న ఏమిటంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయం మొదటి 4 వాక్యాల్లో, ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఏమంటున్నారండి శిష్యులు? పరలోకంలో ఎవడు గొప్పవాడు అని అడిగినప్పుడు, తండ్రి కదా, నాకంటే తండ్రి గొప్పవాడు అని చెప్పాడు కదా, తండ్రేనయ్యా అని చెప్పాలి కదా. అలా చెప్పాలా? పరలోక రాజ్యంలో తండ్రి కదా గొప్పవాడు. పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవాడని శిష్యులు అడిగినప్పుడు తండ్రి నాయన, తండ్రి అని చెప్పాలి. తండ్రి గొప్పవాడని చెప్పాలి. అక్కడ మన ప్రసన్న బాబు గారు యేసు ప్రభువుని ఎంత తగ్గించి మాట్లాడాడు. తండ్రి కంటే తక్కువ, తండ్రి కంటే తక్కువ, తండ్రి కంటే కుమారుని కంటే గొప్పవాడు, కుమారుని కంటే గొప్పవాడు, కుమారుని కంటే గొప్పవాడు తండ్రి. ఎందుకంటే నా తండ్రి నాకంటే గొప్పవాడు ఆయన చెప్పాడు కాబట్టి. ఎందుకు చెప్పాడు? ప్రభువారు గొప్పవాడు కాబట్టి. గొప్పవాడు ఎదుటివారిని హెచ్చిస్తాడు. చూడండి, మంచి మనసు కలిగిన మంచివాళ్ళు, గొప్పవారు ఏం చేస్తారంటే ఎదుటివారిని చాలా గొప్పవాళ్ళు అంటే వాళ్ళు అని చెప్తారు. అలా ప్రభువారు అలా చెప్పాడు. మరి ప్రసన్న బాబు గారు లాంటి వాళ్ళు చాలామంది ఒకవేళ యేసు ప్రభువుని తండ్రి కంటే తక్కువగా చేసి ఒకవేళ మాట్లాడుతున్నారేమో, అది మంచి కామెంటరీ కాదది, అది మంచి వ్యాఖ్యానం కాదది. నేను చెప్పుచున్న ఈ వ్యాఖ్యానాన్ని ఆలోచన చేయండి. పరలోకంలో ఎవడు గొప్పవాడు అంటే ప్రభువు ఏం చెప్పాలి? నా తండ్రి కదా గొప్పవాడు అని చెప్పాలి కదా. నా తండ్రి గొప్పవాడు అని చెప్పాలి. అక్కడ ఏం చెప్పాడు చూడండి. ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోకంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్నవాడు ఎవడో పరలోక రాజ్యంలో గొప్పవాడు. అదేంటి, తన్ను తాను తగ్గించుకున్నవాడు పరలోకంలో గొప్పవాడు. పరలోకంలో గొప్పవాడు తండ్రి అని చెప్పాలి ఖచ్చితంగా. కానీ ప్రభు పరలోకంలో ఎవరు గొప్పవాడు తెలుసా? తన్ను తాను తగ్గించుకునేవారు. యేసు ప్రభు తన్ను తాను తగ్గించుకొని తండ్రిని హెచ్చించాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. మరి ప్రభువు దగ్గర గొప్పతనం ఆయన దగ్గర ఉంది. గొప్ప విషయాలు ఆయన దగ్గర నేను నేర్చుకొని మీకు చెప్తున్నాను ప్రియులారా. ఇంకా విషయం చెప్పనా?
యోహాను సువార్త 21వ అధ్యాయం 25వ వాక్యంలో గొప్పవాడు అనే ఒక వ్యక్తిని ఎందుకు అంటారంటే, గొప్ప కార్యాలు చేస్తే ఆ కార్యాలు చేసిన కార్యాలను బట్టి గొప్పవారు అంటారు. చూడండి ప్రియులారా, యోహాను సువార్త 21వ అధ్యాయం 25వ వాక్యంలో యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసిన యెడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. ఆయన చేసిన కార్యాలు గొప్ప కార్యాలు. ఆయన చేసిన గొప్ప కార్యాలు ఎవరన్నా సాక్ష్యం ఇచ్చినారా? నాకు గొప్ప కార్యం చేశాడండి అని ఎవరన్నా సాక్ష్యం చెప్పారా? ఆయన చేసిన కార్యాలను గొప్పవి, అవన్నీ వ్రాయించల. ఆయన ప్రాణత్యాగము చేయడానికి, మనుషులందరినీ పరిశుద్ధులుగా చేయడానికి తన్ను తాను తగ్గించుకొని సిలువ మరణం పొందునంతగా విధేయత కలిగి ఆయనలో ఉన్న మంచితనం, ఆయనలో ఉన్న గొప్పతనం పొందుకొని, తండ్రి కంటే కుమారుడు గొప్పవాడు కాదు. ఎందుకంటే కుమారుడే చెప్పాడు కాబట్టి, తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు కాబట్టి. మీకు చెప్తున్నాను, వారిద్దరు గొప్పవాళ్ళు అండి. తండ్రి గొప్పవాడు అయినప్పుడు కుమారుడు కూడా గొప్పవాడే. ఎందుకు అలా చెప్పలేకపోతున్నారు? చూడండి, ఇక్కడ నేను చెప్తాను. లూకా సువార్త మొదటి అధ్యాయంలో 46 నుంచి 49 వాక్యాలు. కన్య మరియ అయిన ఆమె గర్భవతి అయ్యింది. ఆమె చెప్పుచున్న సాక్ష్యం. అప్పుడు మరియ ఇట్లా నేను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలును అందురు. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాను. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, గొప్ప కార్యములు చేసేవారిని గొప్పవాడు అంటారు. ముందుగానే ప్రవచనం ఉంది, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అని.
దేవుడు గొప్పవాడు కాబట్టి ఈ గొప్ప కార్యాన్ని ఆమె అనుభవించింది కాబట్టి సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాను, ఆ పైన నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించాను. నా రక్షకుడు, మన రక్షకుడు, లోకరక్షకుడు యేసే. యేసే మన కొరకు ప్రాణం పెట్టి మన ప్రాణములను రక్షించాడు. తన ఆత్మను శిరస్సు వంచి తన ఆత్మను విడిచిపెట్టి మన ఆత్మను రక్షించినాడు. తన శరీరాన్ని రక్తముద్దగా సిలువలో మనం చేసిన అతిక్రమ దోషములను బట్టి మొత్తబడి మనకు రక్షణ ఇచ్చినాడు. ఇంత గొప్పతనము కలిగిన యేసు ప్రభువును గొప్పవాడు అని చెప్పలేమా? ఆయన గొప్పవాడని మనం చెప్పలేకపోతున్నామా? కారణం ఏంటంటే త్రిత్వము నమ్మని వారు అలాగే మాట్లాడతారు. తండ్రి ఏమై ఉన్నాడో కుమారుడు కూడా అదే. తండ్రి గొప్పవాడైతే కుమారుడు ఎంత గొప్పవాడు నేను మీకు అర్థమవడానికి వివరించాను. అంత గొప్ప యేసుని మన మనుషులందరికంటే ఆయన గొప్ప, యేసు ప్రభు గొప్పవాడట. తండ్రి కుమారుల మధ్యలో కుమారుని కంటే తండ్రి గొప్పవాడు. అంటే కుమారుడు చెప్పాడు కదా నాకంటే తండ్రి గొప్పవాడని. కుమారుడు గొప్పవాడు కాబట్టి తండ్రిని హెచ్చిస్తున్నాడు. ఎవరైతే గొప్ప మనసు ఉంటుందో ఎదుటివారిని హెచ్చిస్తారు. నా అంతటా అవ్వాలి, నా అంతటోడు అవ్వాలి, నా వలే వారు ఎదగాలి, నా వారి గొప్పవాళ్ళు ఎప్పుడు కూడా నా వలే రావాలి, నా వలే అభివృద్ధి చెందాలి, నా వలే వారు ఎదగాలి అని ప్రోత్సహిస్తారు. నా వలే ఉండాలని వారిని ప్రోత్సహిస్తారు. ఎదుట వారు మనకంటే యోగ్యులు అని ఎంచి మాట్లాడడం మనం నేర్చుకోవాలి. కాబట్టి ముందు స్పీకరు, తర్వాత స్పీకర్, ఇద్దరు ప్రసంగికులు అనుకోండి. ఆ ఇద్దరు ఎవరు గొప్పవాళ్ళు అంటే నిన్ను ఎవరు అడిగారు ఎవరు గొప్పవాళ్ళని? తండ్రి గొప్పవాడా కుమారి గొప్పవాడని నిన్ను ఎవరు అడిగారండి? మిమ్మల్ని ఎవరు అడిగారు? ఎవరు ఓటింగ్ వేస్తే తేల్చేశారు? లేదండి, యేసుప్రభు చెప్పేశాడండి. యేసుప్రభు చెప్పాడు. మరి యేసుప్రభు ఎవరో తెలియకుండా మాట్లాడేస్తే ఎందుకన్నాడట్టగా? తన్ను తాను తగ్గించుకుని మాట్లాడాడు, తండ్రిని హెచ్చిస్తూ మాట్లాడాడు.
ఇప్పుడు ఎవరు గొప్పవాడు తెలుసా? యేసు ప్రభువే గొప్పోడు. ఎదుటి వారిని గొప్పవాడు అన్నాడంటే యేసు ప్రభు గొప్పోడు కాదంటారా? ఆ గొప్ప మనస్సు ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎదుటివారిని నాకంటే గొప్పవాడని చెప్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇది అన్నీ ఆత్మ సంబంధులకే అర్థమవుతాయి, ఆత్మీయులకే ఈ విషయాలు అర్థమవుతాయి, తగ్గింపు జీవితం కలిగిన వాళ్ళకే అర్థమవుతాయి. ఈరోజు మీకు ఈ విషయాలు చెప్పడానికి ప్రభు కృప చూపినారు. మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులారా. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వాక్యాన్ని నేను చదువుతున్నాను ప్రియులారా. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ప్రసంగికులకు ఉండవలసిన లక్షణం ఏంటంటే తగ్గింపు జీవితం ఉండాలి. ఎదుటివారిని హెచ్చించే మనస్తత్వం మనం కలిగి ఉండాలి. దేవుని మాట అంటే భయం భయం ఉండాలి. ఎలాగంటే అలాగ చెప్పేయడం. తండ్రి గొప్పోడు కాబట్టి ఇక కుమారుడు తగ్గించి ఆయనకంటే తక్కువ అని మీ సాహసం అదే కదా. మీరు ఏదైనా ఒక వాక్యం మీరు చెప్తున్నారంటే యేసు ప్రభువుని తగ్గించాలి. మీ వల్ల కాదు. ఈ యుగంలో మీకు అది వీలు పడని విషయం. ఒకవేళ నేను లేకపోయినా నా తరపున లేచే వాళ్ళు చాలామంది ఉన్నారు. క్రైస్తవ లోకమంతా బగ్గుమంటాది. క్రీస్తును మనము దేవునిగా చూపకపోతే, క్రీస్తును దేవునిగా ఆరాధించకపోతే మన జీవితం వ్యర్థమైపోతుంది. కనుక తండ్రిని గొప్పవాడుగా చేశాడు, నాకంటే తండ్రి గొప్పవాడిగా చేశాడంటే ఆ చెప్పి ఆయన గొప్పవాడు కాబట్టి ఆ మాట చెప్పాడు. మీరు కూడా అలా చెప్పాలి. నాకంటే ఎదుట సహోదరుడు గొప్పవాడండి, నాకంటే నా తండ్రి గొప్పవాడండి, నాకంటే ఎదుట ఉన్నవారు గొప్పవాళ్ళని ఆ మాదిరి ఆయన చూపించాడు. ఆ మాదిరి చూపించాడు. ఇటువంటి మాదిరి జీవితాన్ని మనం కూడా అనుసరించి ఆ విధంగా ముందుకు కొనసాగుతాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. God bless you. మీకు నా వందనాలు. Thank you.